హై కుర్రోళ్ళు, మేము మీ Lambu Jambu. ఈరోజు అయితే మా ఊరి రత్నాల చెరువులో శ్రీ కాళీ గుబ్బల మంగమ్మ తల్లి గుడిలో ఆషాఢ మాస బోనాలు అయితే జరిగినాయండి. ఆల్రెడీ ఈ గుడి మీద మా ఛానల్లో ఒక వీడియో చేసేసాము. దాంట్లో అయితే ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, ఒక్కసారి అయితే చూసేయండి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ కోరిన కోరికలు ఐదంటే ఐదే వారాల్లో తీరిపోతాయి. మీరు కోరిన కోరిక ధర్మబద్ధం అనేది అయితే, మీరు కోరే కోరికలో నిజాయితీ ఉంటే రండి, ఇక్కడికొచ్చి పదకొండు రూపాయలు ముడుపు కట్టండి. ఐదంటే ఐదే వారాల్లో తీరిపోతుంది. ఆల్రెడీ నేను ముడుపు కట్టి కోరిక తీరిన తర్వాతే మీకైతే వీడియోలో చెప్తున్నా. ఛానల్ కోసం దేవుడి మీద అబద్ధాలు ఆడాల్సిన అవసరం అయితే నాకు లేదు. నా కోరిక తీరింది కాబట్టే చెప్తున్నా. ఇంకా బోనాలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అయితే తీసేసాం, ఒక్కసారి చూసేయండి. మీకు మళ్ళీ అడ్రస్ అన్ని విషయాలు చెప్తాను. ఈ వీడియో కింద ఒక చిన్న లైక్ ఉంటుంది, లైక్ కొట్టేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి.
శరణం తల్లి, జయకాళి గుబ్బల మంగమ్మ తల్లి తల్లి శరణం తల్లి. ఇక్కడికి వచ్చేటప్పటికమ్మ అమ్మవారి దగ్గర మేము ఇక్కడ పండగ వచ్చేటప్పుడు మూడు సార్లు చేస్తాము. అమ్మవారు నిలబెట్టిన కాడించి కూడా మూడు సార్లు చేస్తాము. అమ్మవారి పుట్టినరోజు అని ఒకరోజు చేస్తాము, దసరాని ఒకరోజు చేస్తాము, బోనాలని ఒకరోజు చేస్తాము. ఇక్కడ పదకొండు రూపాయలు ముడుపు కట్టుకుంటే ఇరవై ఒక్క రోజులు అంటే ఐదు వారాల్లో అనుకున్నాయి అనుకున్నట్టు తీరుతాయి. సంతానం కోసం కానీ, మనం పిల్లల కోసం కానీ, లేకపోతే చదువుల కోసం కానీ, వివాహాల సంగతి కానీ, భార్యాభర్తల చికాకులు కానీ ఏదైనా తల్లి తీర్చేస్తుందమ్మా. మేము అమ్మ అంటే నేనున్నా నీ పక్కన అంటది, పిలిస్తే పలుకుద్ది. ఏదైనా సరే అమ్మ అని ఒక్కసారి మీరు చూడండి, ఒక్క ముడుపు కట్టి చూడండి. మీకు అనుకున్నది అనుకున్నట్టు అవ్వకపోతే అప్పుడు అడగండి అమ్మ. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము బోనాలు వచ్చేటప్పటికి సంవత్సరానికి ఒకసారి బోనాలు ఎత్తుతున్నాము. ఇప్పుడు చేసేది కూడా అదేనమ్మా బోనాలు. అమ్మవారి గుబ్బల మంగమ్మ తల్లి దేవస్థానం కాడ జయకాళి గుబ్బల మంగమ్మ తల్లి తల్లి కాపాడు తల్లి శరణం తల్లి.
Adress విషయానికి వస్తే కరెక్ట్గా మన మంగళగిరి రత్నాల చెరువు అనే ఊరిలోకి వచ్చి గుబ్బల మంగమ్మ తల్లి గుడికి దారేటు అని ఎవరిని అడిగినా కానీ చెప్తారు. ఇంక నేను లొకేషన్లో పిన్ చేస్తున్నాను, ఒక్కసారి చూసుకొని వచ్చేసేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం please like, share and subscribe. ఇట్లు మీ Lambu Jambu.